Friends, welcome to Delta News. Kollipara ఎస్ఐగా పనిచేస్తూ బదిలీ అయిన ఎస్ ఐ పి కోటేశ్వరరావు బాపట్ల జిల్లా కొల్లూరు ఎస్ఐగా బుధవారం ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో నిబద్ధత కలిగిన వ్యక్తిగా కోటేశ్వరరావుకు మంచి పేరుంది. కొల్లిపరలో జరిగిన వరుస దొంగతనాలను ఛేదించి దొంగలను అరెస్టు చేయడంలో విశేష ప్రతిభ కనబర్చిన ఎస్ఐని జిల్లా ఎస్పీ ప్రశంసించి ప్రశంసా పత్రాన్ని అందజేశారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుని ఉక్కు పాదం మోపారు. నేరాలు అరికట్టడంలో విశేష ప్రతిభ కనబర్చి ఎస్పీ చేతుల మీదుగా పలుమార్లు అవార్డులు అందుకున్నారు ఎస్ ఐ పి కోటేశ్వరరావు. కొల్లూరు ఎస్ఐగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన పి కోటేశ్వరరావుకు డెల్టా న్యూస్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్.